హలో ఎవ్రీవన్, మొన్నటిదాకా కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అయితే పోస్ట్పోండ్ అయ్యాయి కదా, మళ్ళీ పోస్ట్పోండ్ అయ్యాయి, మళ్ళీ ఎగ్జామినేషన్ స్కెడ్యూల్ వచ్చింది, మళ్ళీ పోస్ట్పోండ్. సో ఇట్లా పోస్ట్పోన్ల మీద పోస్ట్పోన్లు ఫైనల్గా ఎగ్జామినేషన్కి సంబంధించిన సర్క్యులర్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు name of the nodal station, మీ కాలేజ్ది అండ్ మీ ఎగ్జామినేషన్స్, మీరు ఎక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ అనేది కూడా ఇది ఉంది. మీరు సెర్చ్ అయితే చేసుకోండి. సెర్చ్ చేసుకొని మీకు ఎక్కడ సెంటర్ పడింది అనేది చెక్ చేసుకోవచ్చు. మీ హాల్ టికెట్స్ కాలేజెస్కి వెళ్ళి తీసుకొని అయితే రాండి. మే 14th నుండి ఎగ్జామినేషన్ స్కెడ్యూల్ అయితే already started. Next to the principals or chief superintendents under graduation second, third, second, fourth and sixth regular and first, third and fifth backlogs వాళ్ళందరికీ కూడా ఇది వర్తించనున్నట్లు తెలియజేసిండ్రు. Exams to be held from 14th May అనేసి కూడా చెప్పడం జరిగింది. ఇది మీరు ఎవరైనా ఇంకా ఎగ్జామినేషన్స్ పోస్ట్ పోన్ అయితే అనే భ్రమలో కనుక ఉంటే ఎగ్జామినేషన్స్ అస్సలు పోస్ట్ పోన్ కావు. సీరియస్గా ప్రిపేర్ కాండి. కొద్ది రోజులు పోస్ట్ పోన్ అయితే బాగుండు అని మనం లోపల అనుకున్నడే తప్ప ఇక ఇప్పుడైతే జరిగేది ఇంతే. ఎగ్జామినేషన్స్ పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ లేదు. సీరియస్గా ప్రిపేర్ అయితే అవ్వండి.